ఇప్పుడు పాటలు చాలా పాడుతున్నావు నువ్వు.
పాట బంద్ చేసి బిడ్డ.
అంటే చాలా వస్తాయా పాటలు నీకు?
వచ్చేటకాడికి వస్తాయి కానీ జర పిక్కలు కొద్దిగా.
ఏం పీకరమ్మా నీకు?
అమ్మో, నేనే మస్తు బాధలు పడ్డా బిడ్డ.
అంతేనా?
కష్టం పడ్డా, మస్తు బాధ.
అంతేనా? ఏం లేదు, పాట మంచిగా పాడినావు తల్లి నువ్వు. నీ పేరేం పేరు?
శశిరేఖ.
శశిరేఖ. గౌడ్సా మీరు?
గొల్లలు.
గొల్లులా? ఆహాహా.
గొల్లలు.
సరే అమ్మా. ఓకే తమ్ముడు, పాట సూపర్ పాడింది పెద్దమ్మ. ఇలాంటి పాటలు చాలా పాడాలి ఇంకా నువ్వు. మేము మళ్ళా మళ్ళా వస్తాము, మళ్ళా కూడా తీసుకుంటాము. ఓకేనా?
నా పాట అందరూ వినాలి, నేను పాడిన పాట. శివ వియ్యాలో నిందలతే వియ్యాలో.
శివ శివ వియ్యాలో నిందలకే
వియ్యాలో. ముందుగా వియ్యాలో నిందలతే వియ్యాలో.
ముందుగా వియ్యాలో నిందలకే
వియ్యాలో. ముత్యాల వియ్యాలో పోషమ్మ వియ్యాలో.
ముత్యాల వియ్యాలో పోషమ్మ
వియ్యాలో. మాటిలో వియ్యాలో నిందలతే వియ్యాలో.
మాటిలా వియ్యాలో నిందలకే
వియ్యాలో. మౌరాల వియ్యాలో ఎల్లమ్మ వియ్యాలో.
మౌరాల వియ్యాలో ఎల్లమ్మ
వియ్యాలో. కృతిలో వియ్యాలో నిందలతే వియ్యాలో.
సిరిసిరే వియ్యాలో నిందలకే
వియ్యాలో. కీసారి వియ్యాలో రామన్న వియ్యాలో.
కీసారే వియ్యాలో రామన్న
వియ్యాలో. భోగాన వియ్యాలో నిందలతే వియ్యాలో.
భోగాన వియ్యాలో నిందలకే
వియ్యాలో. పొసపల్లి వియ్యాలో ఈరన్న వియ్యాలో.
పొసపెల్లి వియ్యాలో ఈరన్న
వియ్యాలో. రాగాన వియ్యాలో నిందలతే వియ్యాలో.
రాగాన వియ్యాలో నిందలకే
వియ్యాలో. రజకొండ వియ్యాలో ఈరన్న వియ్యాలో.
పదకొండ వియ్యాలో ఈరన్న
వియ్యాలో. రజకొండ వియ్యాలో ఈరన్న వియ్యాలో.
రజకొండ వియ్యాలో ఈరన్న
వియ్యాలో. కోరుతా వియ్యాలో నిందలతే వియ్యాలో.
కోరుతా వియ్యాలో నిందలకే
వియ్యాలో. కొమరెల్లి వియ్యాలో మల్లన్న వియ్యాలో.
కొమరెల్లి వియ్యాలో మల్లన్న
వియ్యాలో. హరుతా వియ్యాలో నిందలతే వియ్యాలో.
అవుతా వియ్యాలో నిందలకే
వియ్యాలో. హైలేను వియ్యాలో మల్లన్న వియ్యాలో.
హైలేను వియ్యాలో మల్లన్న
వియ్యాలో. హైలేను వియ్యాలో మల్లన్న వియ్యాలో.
హైలేను వియ్యాలో మల్లన్న
వియ్యాలో. అందరినీ వియ్యాలో తలసితి వియ్యాలో.
అందరినీ వియ్యాలో తలిసి
వియ్యాలో. గంగానే వియ్యాలో మరిసితి వియ్యాలో.
గంగానే వియ్యాలో మరిసి
వియ్యాలో. నిన్నును వియ్యాలో తలవన్ని వియ్యాలో.
నిన్నును వియ్యాలో తలవన్ని
వియ్యాలో. గడియాగా వియ్యాలో లేమమ్మ వియ్యాలో.
గడియాల వియ్యాలో వేమమ్మ
వియాలో మురికినే వియాలో గంగల్లా వియాలో.
మురికినే వియాలో గంగల్లా
వియాలో పుట్టినావు వియాలో గంగమ్మ వియాలో.
పుట్టినావు వియాలో గంగమ్మ
వియాలో కట్టిందే వియాలో గంగమ్మ వియాలో.
కట్టిందే వియాలో గంగమ్మ
వియాలో మండోలు వియాలో సీరల్లే వియాలో.
మండోళ్ళు వియాలో చీరలే
వియాలో మడిమల్లు వియాలో మిరియంగా వియాలో.
మడిమల్లు వియాలో మిగిలంగా
వియాలో మడిమల్లు వియాలో మెరుంగా వియాలో.
మడిమల్లు వియాలో మెరుగంగా
వియాలో తొడిగిందే వియాలో గంగమ్మ వియాలో.
తొడిగిందే వియాలో గంగమ్మ
వియాలో దొంతుల్లా వియాలో తొబరైకే వియాలో.
దొంతుల్లా వియాలో తొపులైతే
వియాలో అయ్యయ్యో వియాలో గంగారా వియాలో.
అయ్యయ్యా వియాలో గంగాల
వియాలో గంగన్ని వియాలో తలవన్ని వియాలో.
గంగన్ని వియాలో తల్వంగా వియాలో.
వియాలో గడియాగా వియాలో లేమమ్మ వియాలో.
గడియల్లా వియాలో లేవమ్మ
వియాలో అయ్యయ్యో వియాలో ఎల్లమ్మ వియాలో.
అయ్యయ్యా వియాలో ఎల్లమ్మ
వియాలో మట్టేడు వియాలో మౌరాణ వియాలో.
మట్టెడు వియాలో మౌడాల
వియాలో ఉన్నావా వియాలో తల్లి వియాలో.
ఉన్నావా వియాలో ఆ తల్లి
వియాలో అయ్యయ్యో వియాలో వాదేవా వియాలో.
అయ్యయ్యో వియాలో ఆ దేవా వియాలో.
వియాలో అప్పుడే వియాలో మౌరమ్ము వియాలో.
అప్పుడే వియాలో మౌరమ్ము వియాలో.
వియాలో ఊరుళ్ళు వియాలో తిరిగేటి వియాలో.
ఊరుళ్ళు వియాలో తిరిగేటి
వియాలో ఊరాడే వియాలో పోషమ్మ వియాలో.
ఊరల్లా వియాలో పోషమ్మ
వియాలో పొలిమేర వియాలో గాసేటి వియాలో.
పొలిమెల్ల వియాలో కాసేటి
వియాలో హరిపోత వియాలో లింగన్న వియాలో.
హరికోత వియాలో లింగన్న
వియాలో గట్టులు వియాలో గాసేటి వియాలో.
గట్టుళ్ళు వియాలో కాసేటి
వియాలో ఓ గట్టు వియాలో మైసమ్మ వియాలో.
ఓ గట్టు వియాలో మైసమ్మ
వియాలో అందరినీ వియాలో తలసేటి వియాలో.
అందరినీ వియాలో తలసేటి
వియాలో ఎవరేలే వియాలో పట్నాలు వియాలో.
ఏలేరి వియాలో పట్నాలు
వియాలో పదముళ్ళు వియాలో సెలవియ్యి వియాలో.
పదమల్లు వియాలో సెలవి
వియాలో పర్వతాల వియాలో మల్లన్న వియాలో.
పర్వతాల వియాలో మల్లన్న
వియాలో ముగ్గుళ్ళు వియాలో సెలవియ్యి వియాలో.
ముగ్గుళ్ళు వియాలో సెలవి
వియాలో ముచ్చాల వియాలో గంగమ్మ వియాలో.
ముత్యాల వియాలో గంగమ్మ
వియాలో ఏడ్కాల వియాలో గల్లాది వియాలో.
ఏడుకల్లా వియాలో రోగాల
వియాలో ఎర్రానే వియాలో పోషమ్మ వియాలో.
ఎర్రనే వియాలో పోషమ్మ
వియాలో. అయ్యయ్యో వియాలో రాజులా వియాలో.
అయ్యయ్యా వియాలో రాజుల
వియాలో మర్యాద వియాలో ఎట్లానే వియాలో.
మర్యాద వియాలో ఎట్లానే
వియాలో దేవతల వియాలో మర్యాద వియాలో.
దేవతల వియాలో మర్యాద
వియాలో. ఏలేటి వియాలో పట్నాలు వియాలో.
ఏలేటి వియాలో పట్నాలు
వియాలో. ఏలుతా వియాలో ఉన్నారా వియాలో.
ఏలుతారా వియాలో ఉన్నారా
వియాలో. అయ్యయ్యో వియాలో రాజులా వియాలో.
అయ్యయ్యో వియాలో రాజుల
వియాలో. మర్యాద వియాలో ఎట్లుండే వియాలో.
మర్యాద వియాలో ఎట్లుండే
వియాలో. దేవతల వియాలో మర్యాద వియాలో.
జగతుల వియాలో మర్యాద
వియాలో. ఏలేటి వియాలో రాజులమ్మ వియాలో.
ఏలేటి వియాలో రాజులమ్మ
వియాలో. నల్గొండ వియాలో జిల్లమ్మ వియాలో.
నల్గొండ వియాలో జిల్లమ్మ
వియాలో. వరంగల్లా వియాలో తాలూకా వియాలో.
వరంగల్లా వియాలో తాలూకా
వియాలో. ఏలేటి వియాలో గట్లమ్మ వియాలో.
ఏలేటి వియాలో గట్లమ్మ
వియాలో. సిల్కాల వియాలో గట్టేమో వియాలో.
శిల్కాల వియాలో గట్లేమో
వియాలో. ఏలానే వియాలో వట్టేనా వియాలో.
ఏలామా వియాలో అట్టేనా
వియాలో. సమ్మక్క వియాలో సరలక్క వియాలో.
సమ్మక్క వియాలో సరలక్క
వియాలో. హలైతే వియాలో ఉన్నారా వియాలో.
వాళ్ళైతే వియాలో ఉన్నారా
వియాలో. ఏలేటి వియాలో రాజమ్మ వియాలో.
ఏలేటి వియాలో రాజమ్మ
వియాలో. ఏలుతా వియాలో ఉన్నారా వియాలో.
ఏలుతారా వియాలో ఉన్నారా
వియాలో. శివగద్దే వియాలో గద్దల్లా వియాలో.
శివగద్దే వియాలో గద్దల్లా
వియాలో. నివసుండి వియాలో ఉన్నారా వియాలో.
లెసుంది వియాలో ఉన్నారా
వియాలో. గాతల్లి వియాలో ఏలేటి వియాలో.
నా తల్లి వియాలో ఏలేటి
వియాలో. ఏడుగురు వియాలో వనరములు వియాలో.
ఏడుగురు వియాలో అనదములు
వియాలో. చెంచునే వియాలో వాళ్ళమ్మ వియాలో.
సొసూరి వియాలో వాళ్ళమ్మ
వియాలో. ఉన్నారా వియాలో వాళ్ళమ్మ వియాలో.
ఉన్నారా వియాలో వాళ్ళమ్మ
వియాలో. ఏడేండ్ల వియాలో కరువమ్మ వియాలో.
ఏడేండ్ల వియాలో కర్వమ్మ
వియాలో. మడకరువు వియాలో వచ్చేనా వియాలో.
ఏడేండ్ల వియాలో వచ్చేనా
వియాలో. కటబోతే వియాలో వస్త్రము వియాలో.
కటబోతే వియాలో వస్త్రము
వియాలో.
లే వియాలో లేవమ్మ వియాలో.
వస్త్రము వియాలో లేదమ్మా
వియాలో. తినబోతే వియాలో తిండమ్మ వియాలో.
తినబోతే వియాలో తిండమ్మా
వియాలో. లేఖనే వియాలో ఉన్నాడా వియాలో.
లేకనే వియాలో ఉన్నాడా
వియాలో. ఏడుగురు వియాలో వనదములు వియాలో.
ఏడుగురు వియాలో అన్నదమ్ములు
వియాలో. అందరికంటే వియాలో పెద్దవాడే వియాలో.
అందరికంటే వియాలో పెద్దవాడే
వియాలో. గిరిజన్న వియాలో ఉన్నాడా వియాలో.
గిరిజన్న వియాలో ఉన్నాడా
వియాలో. హరూరి వియాలో తమ్ముల వియాలో.
ఆడూరు వియాలో తమ్ముళ్ళ
వియాలో. ముంగట వియాలో పెట్టుకుండు వియాలో.
ముంగాట వియాలో ఎట్టుకుండు
వియాలో. తినబోతే వియాలో తిండి లేదు వియాలో.
తినబోతే వియాలో తిండి లేదు
వియాలో. అయ్యయ్యో వియాలో భగవంతా వియాలో.
అయ్యయ్యో వియాలో భగవంతా
వియాలో. ఎక్కడా వియాలో ఉన్నావో వియాలో.
ఎక్కడా వియాలో ఉన్నావా
వియాలో. లోకాల వియాలో శంకరుడా వియాలో.
ఓకారా వియాలో శంకరా
వియాలో. పార్వతి వియాలో ఏలేది వియాలో.
పార్వతి వియాలో ఏలేడి
వియాలో. పంచన్న వియాలో గిరిలల్లా వియాలో.
పంచల్లా వియాలో దుర్గల్లా
వియాలో. శంకరుడు వియాలో ఏలేది వియాలో.
శంకరుడు వియాలో ఏలేడి
వియాలో. శివనంది వియాలో కొండల్లే వియాలో.
శివనంది వియాలో కొండల్లే
వియాలో. ఆకునే.